Hi teacher.
పిల్లలు,
Hi teacher.
ఇప్పుడు మనం ఏం చెప్పుకుందాం?
తాత తాత మంచి అలవాట్లు.
కాదు,
మంచి అలవాటు.
మంచి అలవాట్లు. మైత్రికి క్లాప్స్ కొట్టండి ఒకసారి అందరూ. మంచి అలవాట్లు చెప్పుకుందాం, ఓకేనా?
ఓకే.
మంచి అలవాట్లు అంటే ఏంటిదిరా?
అలవాటు.
మరుగుదొడ్డిని
మరుగుదొడ్డిని ఉపయోగించడం.
ఉపయోగించడం. మరుగుదొడ్డి అంటే ఏంటిదిరా తెలుసా ఎవరికన్నా?
తెలుసు.
ఏంటిదిరా రాయిత్యా? ఇదా ఇదా
ఇది.
ఏంటిదిరా? ఇదంటే ఏంటిది?
వాసు.
ఇదంటే ఏంటిది? ఏంటిది ఏంటిది ఇదంటే? బాత్రూమ్, ఓకేనా?
బాబు.
మనము బాత్రూమ్ పోతే బాత్రూంలో ఏమేమి ఉంటాయిరా?
కప్పల్ ఎల్కర్ బల్లి ఎల్కర్ బల్లి ఇంకా పులు అన్నీ
బొద్దికలు ఉన్నాయారా?
ఉంటాయి.
బొద్దికలు గన్ని ఉంటాయిరా.
అన్నీ ఉంటాయి.
మళ్ళా బొద్దికలతో పాటు మనం బాత్రూమ్ పోయినప్పుడు మనకేమేమి కావాలి?
మేడం నీళ్ళు.
నీళ్ళు.
మేడం
ఇంకా ఇంకేం కావాలి? వాటర్. ఓకే, ఇంకేం అవసరం ఉంటే వాటర్ ఎందులో తీసుకుపోతాము?
జగ్గుల
జగ్గుల.
చెట్లు.
మీ మీ ఎవరెవరి బాత్రూంలో ట్యాప్ ఉందిరా?
కాపోయేదు లల్ల లల్లుంటాయి.
లల్లలు ఉంటాయా? లల్లలు ఎవరి బాత్రూంలు ఉన్నాయి?
మా ఇంట.
మీకుందా?
మాకు గిన్నె గిన్నె రెండు నల్లలుంది.
రెండు నల్లలు.
మా ఇంట
మనకు మెయిన్గా బాత్రూంలో ఒక బకెట్,
ఒక బకెట్,
జగ్గు,
షెడ్డు,
వాటర్.
వాటర్.
ఏం ఏమేమి కావాలి?
నీళ్ళు, వాటర్, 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 వాటర్.
వాటర్ మనకు మూడు అవసరం కదా రైత్యా? ఒకవేళ మనకు బాత్రూంలో నల్ల లేకుంటే ఏం చేయాలరా?
మాకు
బకెట్లోనే వాటర్ తీసుకొని వెళ్ళాలి.
ఇంకా టాపు ఇక్కడ మా ఇంకా టాపు చిన్నది ఉన్నది.
ఆ, ఆ, ఆ,
మా ఇంకా అది అయిపోయింది.
ఆ,
ఇక నీరు చూడు జగ్గురల్లా అది ఇక పాడేస్తారు.
ఆ. వామ్మో, మరి ఆ వాటర్ పోతుంటే మమ్మీ ఏం చేస్తుందిరా?
అవి వాటర్ పోతే అవి కింద కాచిపోతున్నాయి.
ఆ, అదే కారిపోకుండా మమ్మీని దానికి ఏదైనా కవరు కట్టమని చెప్పు, ఓకేనా? ఓకే. మనకు బాత్రూంలా నల్ల లేకుంటే మనం బయట నుంచే ఒక బకెటు, అందులో వాటరు, జగ్గు తీసుకెళ్ళాలి కదరా, ఓకేనా?
మనం ఇంట్లో
ఎవరన్నా ఇప్పుడు బయటకు వెళ్తుండ్రా, బాత్రూంలోకి పోతారా?
బయటకి
బయటకి వెళ్ళకూడదు.
బయటకు
బయటకు వెళ్తారా వాష్రూమ్ కానీ బాత్రూమ్ కానీ? బయటకు వెళ్ళొద్దు.
బయటకు వెళ్ళొద్దు.
వెళ్ళడం వల్ల ఏమవుతుందిరా?
కట్లేసి.
బయటకు మనం బాత్రూమ్ పోతే ఏమవుతుంది తెలుసా? ఇప్పుడు ఈగలు గిన్నె ఉంటాయి కదరా, ఈగలు బాత్రూమ్ మీద వాళ్తాయి. వాళ్తుంటే మనము ఇంట్లో అన్నము కానీ కూరగాయలు కానీ పండ్లు కానీ ఉంటాయి కదరా, ఉంటే అప్పుడు అవన్నీ వచ్చి వాటిపైన వాళ్తాయి. వాలినప్పుడు మనకేమవుతుంది? ఏమొస్తుందిరా? ఏమొస్తుంది? జ్వరం వస్తుంది. ఏమొస్తుంది మనకి? పాపం జ్వ తనిష్కు జ్వరం వచ్చింది కదారా నిన్న మొన్న కదా. అందుకే మనము వాష్రూమ్ కానీ బాత్రూమ్ కానీ బయట పోవద్దు, ఓకేనా?
పోతావేమో, పోతా.
బాత్రూమ్ పోయేసినాక ఏం చేయాలి మనము? ఏం చేయాలి?
చేతులు కడుక్కోవాలి. చేతులు
ఏం పెట్టి కడుక్కోవాలి చేతులకి?
సబ్బు. సబ్బు.
గుడ్. మైత్రి క్లాస్ కొట్టండి. మంచిగా సబ్బు పెట్టి
కడుక్కోవాలి.
కడుక్కోవాలి, ఓకేనా?
మేడం, మేడం, నేను బాత్రూమ్ పోయే.
ఆ.